హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మిచ్చంటిని. ఈరోజు వచ్చేసి పెసరట్టు ఉప్మా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పెసలను నైట్ నానబెట్టుకుని ఉదయాన్నే పిండి రుబ్బుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి ఉప్మాని రెడీ చేసుకోవాలండి. ఉప్మాకు కావాల్సినవి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము, అలాగే ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దానిలో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకునే తాలింపులన్నీ వేసుకోవాలండి. ఒక్కొక్కరైతే పెసరట్టు ఉప్మాలోకి తాలింపులు ఏమీ వేయరు, ఒక శనగపప్పు ఆవాలు వేస్తారు. నేనైతే తాలింపులు చాలా ఇష్టమండి నాకు. తాలింపులు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపులు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక గ్లాసు రవ్వకి 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఉప్మా ఇప్పుడు పలచగానే ఉండాలి పెసరట్లలోకి. 4 గ్లాసులు వాటర్ వేసిన తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీ కూడా చేసుకోవడము. మనం పెసరపప్పును రెడీ చేసుకుంటే ఉప్మా రెడీ చేసుకుని మనము పెసరట్లు వేసుకోవడమేనండి. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఈ వాటర్ బాగా మరుగుతుంది. ఇలా బాగా మరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వ వేసుకోవాలండి. ఉప్మా రవ్వ వేసుకోవడమే. ఉప్మా రవ్వ వేసుకుని ఇలా బాగా కలపాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. వేసిన వెంటనే బాగా కలుపుకుని మూత పెట్టేస్తే ఒక 5 నిమిషాల్లో అయిపోద్దండి. బాగా దగ్గర పడనివ్వకూడదు, ఇలా పలసగా ఉండాలండి. రెడీ అయిపోయిందండి, ఉప్మా రెడీ అయిపోయింది. మనం మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి దీనికి పెసరట్టు అంటుకోకుండా ఉండాలంటే ఇలాగా ఉల్లిపాయ అయితే ఇలాగా ప్యాన్ మీద రాస్తే ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఒక గరిటె పెసరపిండి వేసి ఇలా మొత్తం రేకు పరుచుకోవాలండి, పలచగా చేసుకోవాలి. ఇలా పలచగా వేసిన తర్వాత ఆయిల్ అయినా లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నాను. ఇలా రౌండ్గా నెయ్యి వేసుకోవాలి. ఇది రెండో వైపును కూడా బాగా కాలిన తర్వాత మరలా రెండో వైపు తిప్పుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా కాలిపోయింది కదండి. ఇప్పుడు మనము ఉప్మాను వేసుకోవడమే. ఉప్మా వేసి పలచగా పరచాలి, అట్టంతా పరుచుకుని. ఇంకా మనం సర్వ్ చేసుకోవటమేనండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇలాగే మిగతావి కూడా వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు పెసరట్టు ఉప్మా. దీనిలోకి కొబ్బరి చట్నీ అయినా లేదా అల్లం చట్నీ అయినా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీ టేస్టీ పెసరట్టు ఉప్మా రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. మీరు లైక్ చేయటం వల్ల ఎంతో మందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.